అందరికీ నమస్తే. Sidda mulika parichayalu YouTube channel అందరికీ నమస్కారం. అందరికీ ధన్యవాదాలు. మరి ఈ రోజున ఒక మంచి వైద్యం చెప్పడానికి ముందుకొచ్చాను. ఆ వైద్యం ఏమిటంటే, చాలామంది మన వైద్యులు కానీ, మన చాలామంది యూట్యూబర్ ప్రేక్షకులు కానీ, మన వివిధ జిల్లాల నుంచి వెళ్ళి, వివిధ రాష్ట్రాల నుంచి వెళ్ళి చాలామంది నన్ను అడగడం జరిగింది. ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలామంది, సార్ ఒక చెట్టుతోనే వైద్యం చెప్పమని అడిగిర్రు. 10-15 చెట్లు తింటే ఇబ్బంది అవుతుంది సార్, మాకు దొరుకుతలేవు. ఒక్క చెట్టుతోనే చాలామంది సెక్సువల్గా బాధపడుతూ ఉన్నారు సార్, మాకు మొగతనం లేక ఇబ్బంది అవుతున్నది, భార్యకి చెప్పుకోలేని పరిస్థితి, డాక్టర్లకు చెప్పుకోలేని పరిస్థితి, చాలా ఇబ్బందికరంగా ఉన్నది సార్. ఏదైనా ఒక్క చెట్టుతోనే మాకు మా సంసార యోగం అనేది బాగుండాలి, మా భార్య పిల్లలు కూడా బాగుండాలి సార్, మంచి మెడిసిన్ చెప్పండి, ఇబ్బంది పడుతూ ఉన్నారని చాలామంది నాకు ఫోన్ చేయడం జరిగింది. నేను స్వేచ్ఛందంగా ఒక పెద్ద అడవికి రావడం జరిగింది. ఇక్కడ ఆ చెట్టు కూడా నేను చెప్తాను, అది ఏ విధంగా వాడాలనేది నేను చెప్తా, దాని తర్వాత చెట్టు చూపెడతాను. దాన్ని ఏ విధంగా వాడాలంటే, ఆదివారం రోజు ఉదయాన్నే పరిగడుపున, అంటే బ్రహ్మ ముహూర్తం 4 గంటల నుంచి 5 గంటల మధ్యన మంచి స్థితి స్నానం చేసి శుభ్రంగా ఉండి ఒక చాకు పట్టుకొని పోయి దాన్ని ఒక పావు కేజీ చెక్క తీసుకోవాలి. పావు కేజీ చెక్క తీసుకొని ఒక 10 గ్రాముల చెక్క, సేదు జీలకర్ర ఒక స్పూను, నవ్వుతూ 2 స్పూన్లు వేసి మెత్తగా నూరి, బాగా నూరి ఒక గ్లాసు, ఎంత ఒక చిన్న జాంబో గ్లాస్కు సగం ఉండాలి, మేక పాలు కానీ లేకపోతే ఆవు పాలు కానీ అందులో వేసి నూరిన తర్వాత చిక్కగా అవుతుంది. అందులో వేసి బాగా మళ్ళీ నూరాలి. నూరేసి ఆయనతో పిసికి వడగట్టాలి. ఆ ఇంద్రియం లేక ఇట్లా చిక్కగా కారుతూ ఉంటుంది. అంటే మన శరీరంలో కూడా ఇంద్రియం అలా చిక్కబడితేనే మనకు ఎక్కువగా సంభోగ శక్తిని కలిగించవచ్చును, స్త్రీని కూడా తృప్తి పడవచ్చును. ఎందుకంటే సంసార యోగంలో మనం రాతి క్రీడలో ఎప్పుడైతే వెనుకబడి ఉన్నామో అప్పుడు మన కుటుంబం వెనుకబడి పోతుంది, మనం చెప్పుకోలేని పరిస్థితుల్లో ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఈ ఒక్క చెట్టు వాడినట్లయితే మీకు టైమింగ్ పెరుగుతుంది, మళ్ళీ ఇంద్రియం చిక్కబడతా ఉంటుంది, నరాలు గట్టిపడతా ఉంటాయి, కండరాలు గట్టిపడతా ఉంటాయి, శరీరం ఒక బలంగా ఉక్కు మనిషిలాగా తయారవుతారు. చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా 60 ఏళ్ళ దాకా వాడుకోవచ్చు. అది ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, ప్రతి అడవిలో దొరుకుతుంది. కంపల్సరీ ఆ చెట్టు మూలిక చెప్తాను. అది ఒక్క 7 రోజులు వాడండి. మేకపాలు అయితే 7 రోజులు, ఆవు పాలు అయితేనేమో 15 రోజులు వాడండి, బాగా పనిచేస్తుంది. పత్యం, పులుపు, చింతపండు, వంకాయలు మొత్తం మిగతాకు సంబంధించిన మాంసం కృతులు బంద్ చేయాలి. ఏదైనా ఎల్లిపాయ కారం అన్నా లేకపోతే సప్పడి పత్యం అన్నా వాడాలి. ప్రతిదీ తినచ్చు, కానీ వంకాయ, ఆలుగడ్డలకు సంబంధించిన నీసు వస్తువులకు సంబంధించిన ఎటు గుడక వాడరాదు. ఆ చెట్టు చెప్తాను నేను, చూడండి ఒకసారి.
ఇగో చెట్టు వనమూలిక ఇలాగుంటుంది. దగ్గర ఇగో కాయలు ఇలాగా షాకు వలె ఉంటాయి ఇట్లా. వెనకట్ల రాజులు, రజాకార్లు, ఆంగ్లేయులు, బ్రిటిష్ వాళ్ళు యుద్ధం చేసినప్పుడు కత్తి బల్లాలు ఉంటాయి చూడు, ఇట్లా కత్తి ఇట్లా కూస్తే దిగేటట్టు. ఇది ఒక సృష్టి అన్నమాట. ఇది ఒక పురుషంగం ఆకారం కలిగి ఉంటుంది. ఇది లింగం లెక్క ఉండి దీనికి ఒక పురుషాంగం లెక్క. అంటే ఇంతటి మహత్తరమైనటువంటి శక్తి కలిగి ఉండేటటువంటి మూలికని ఈ కత్తి ఎంత పదన ఉందో దీని ఆకారం బల్యం చూడండి. ఈ పీట, ఈ కత్తి కూస్తే ఎట్లా పోతుందో మనకు సంభోగ శక్తి కూడా ఆ మాదిరిగా ఉంటుంది. కాబట్టి ఈ చెట్టు ఇలాగుంటుంది. ఆకులు చిన్నగా రేలాకులు వలె పోలిక ఉంటుంది ఈ చెట్టు ఇలాగ. ఎందుకంటే ఇది కంపు ఉన్నది. ఇంకా మిగతా కండం ఏ విధంగా ఉందో చెట్టు సరికి చూపెడతాను. ఇది చూడండి ఒకసారి ఎట్లుందో ఆ చెట్టు చూపెడతాను. ఆకులు ఇలా ఉంటాయి, కాయలు ఇట్లా పూత లేదు ఆల్రెడీ, కాయలు గుత్తులు గుత్తులు ఉంటాయి అలకగా. ఆ చెట్టు చూపెడతాను నేను. ఇలా ఇట్లా ఉంటుంది, ఎర్రటి వర్ణం కలిగి ఉంటుంది, ఎరుపు రంగు పోలిక ఉంటుంది. దీన్నే రక్త పెంజరి అని అంటారు. రక్త పెంజరి, ఎర్ర పెంజరి, కుడిదిని చెట్టు. రక్త పెంజరి, ఎర్ర పెంజరి, కుడిదిని చెట్టు అంటారు ఇది. ఈ చెక్క ఇట్లా కాసు వలె ఎరుపు రంగులో పెంజర ఎరుపు ఎలాగుంటుంది ఇది అలా ఉంటుంది. ఈ తీగ ఉల్టా దిగిన తీగ ఇలాగుంటుంది చూడండి. ఇది ఉల్టా తిరిగింది, ఇది ఉల్టా తిరిగిన చెట్టు. ఇది ఒకసారి చూపించు, ఉల్టా తిరిగింది తీగ. ఇది రామబాణము అని అంటారు చూడు, ఉల్టా తిరిగిన తీగ ఇది. ఇది ఎక్కడ పడితే అక్కడ దొరికే చెట్టు కాదు. ఉల్టా తిరిగిందంటే అది చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఇక్కడ కూడా ఉల్టా తిరిగింది ఇగో తీగలాగా. ఇటు చూపించు, ఇగో రామబాణం లెక్క ఇక్కడ కూడా ఉల్టా తిరిగింది ఈ పుల్ల. ఇది దీని చిన్నది, కాకపోతే ఇది ఇట్లా ఉంటుంది ఇట్లా. ఇగో ఎరుపు రంగులో ఇలా ఉంటుంది. ఇది కాసులాగా ఉంటుంది ఇది.
ఇది కుడిదిని చెట్టు అంటారు దీన్ని, హిందీలో కుడిదిని చెట్టు అంటారు. దీన్ని రక్త పంజరి అంటారు, ఎర్ర పంజరిగా పిలువబడుతుంది. దీని చెక్కనే వాడాలి. వాడినట్లయితే ఫుల్ బలానికి పనిచేస్తుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు వాడచ్చు. ఇది ఉల్టా తిరిగింది, ఒకసారి మరీ మరీ చూపెట్టండి. ఇది చాలా చాలా మంది వాడుతూ ఉంటారు దీన్ని తీసుకుపోయి. కొంతమంది వైద్యులు కానీ వేరే వాళ్ళు దీన్ని వాడుతూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మళ్ళీ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసినటువంటి వైద్యులు ఎవరైతే ఉన్నారో, ఈ వైద్యం తెలిసిన వాళ్ళు, చెట్లు తెలియని వాళ్ళు ఎవరైతే ఉన్నారో నాకు ఫోన్ చేయండి. నేను చెట్లు ఇవ్వడానికి కూడా సిద్ధము. నేను చెట్లు అంటే నాకు చాలా ఇష్టం. మాకు ఒక 200 ఏళ్ళ సంది పూర్వం నుంచి మేము చెట్ల మీద అవగాహన ఉన్నది. మేము చాలామంది చెట్ల గురించి వైద్యాలు కూడా నేర్పిస్తూ ఉంటాము. మీకు తెలిసినవి మాకు చెప్పండి, మాకు తెలియంది మీకు చెప్తాను. ఎవరైనా అన్నీ తెలుసు అనకూడదు, ఒకరికొకరు సాయం చేసుకుంటేనే బాగుంటుంది. ఇద్దరు నిమిషాలు అసలు అక్కడిగా అంజార్ అక్కడ చెప్పు, ఏం రాశారు? నేను అడుగుతాను. జల్దీ జల్దీ. ఇంకో చెట్టు కూడా చూపెడతాను నేను మళ్ళా, ఎందుకంటే ఇది కొన్ని ముళ్ళ కంపలు ఉన్నాయని ఇబ్బంది ఉన్నది. ఆ చెట్టు దగ్గర పోవాలన్నా కూడా ఇబ్బంది ఉన్నది. అందుకని మరీ మరీ చూపెడుతున్నాను. ఎందుకంటే మీకు ఎంత క్లారిటీగా కనిపిస్తే అంత ఇబ్బంది. ఎందుకంటే కొద్దిగా సెల్లు చిన్నగా ఉంది. ఇగో సెల్లు మళ్ళీ ఒకసారి, ఎందుకంటే జర సెల్లు నా దగ్గర 10,000 సెల్లే కాబట్టి చిన్నగా వీడియో తీస్తున్నాను. పెద్ద సెల్ అయితే పెద్దగా తీస్తున్నాను. సహకరించండి, నేను సమాజానికి ఉపయోగపడతాను. మీకు తెలియని చెట్లు ఎన్నో ఉంటాయి, తెలియజేయండి. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఇంకా.